ఎప్పుడు అడుగుతూ ఉంటారు కదా వర్క్ ఎలా మేనేజ్ చేసుకుంటారని, ఇప్పుడు చూసేద్దాం రండి. మార్నింగే లేచాను, రెంచి పాపనైతే స్కూల్లో అయితే డ్రాప్ చేశాను. అప్పుడు వీడియో తీయడానికి పాసిబిలిటీ అయితే లేదండి. వచ్చే దారిలో మిల్క్ తీసుకొని పైకి వచ్చేస్తాను. ఇంకా రియాన్ బాబుకి ఫీడింగ్ ఇచ్చి పడుకోబెట్టేశాను. వాడికైతే ఇంకేం తినిపించలేదు. ఇంకా ఆ లోపు కిచెన్ అంతా నీట్ గా క్లీన్ చేసేసి వంట అయితే స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ రఫ్ గా చేసి రెంచి పాపకి బ్రేక్ఫాస్ట్ చేసి పంపించేస్తాను. నేను ఎప్పుడు వంట చేసినా కూడా కిచెన్ అంతా నీట్ గా క్లీన్ చేసుకుంటూ వంట చేస్తాను. అలాగే రెంచి పాపకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు మెస్సీగా అయిపోయింది, ఇప్పుడైతే నీట్ గా తుడుచుకుంటున్నాను. మిల్క్ అయితే పెట్టేశాను. ఇప్పుడు బెడ్రూమ్ కి వచ్చేసి మొత్తం దులిపేసి ఫస్ట్ బెడ్షీట్ అన్ని ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసి ఇంకా ఇల్లంతా ఊడ్చుకొని వచ్చేస్తాను. తర్వాత మాప్ క్లీనర్ పెట్టేస్తే ఆల్మోస్ట్ ఇంకా రూమ్ క్లీనింగ్ అయితే అయిపోతుందండి. ఇంకా రియాన్ బాబు ఆ లోపు మంచిగా డీప్ స్లీపింగ్ లో ఉంటాడు. మాక్సిమం ఇంట్లో అయితే దీపం పెడతాము. ఇంకా నాకైతే మార్నింగ్ కుదరదు కాబట్టి తమ్ముడైతే పెట్టేస్తాడు, కొంచెం పీస్ఫుల్ గా ఉంటది అన్నట్టు. ఇంకా ఆ లోపు తమ్ముని కోసం బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను. ఈ రోజు అయితే ఎగ్ దోశ చేస్తున్నాను. నేనైతే సింపుల్ గా చేసుకుంటానండి. ఒక ఎగ్ ని రెండు దోశల మీద అయితే వేసుకుంటాను. ఇలా ఉప్పు కారం కలుపుకొని ఇంకా ఇలా పోసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా తమ్మునికి అయితే ఒక మూడు దోశలు అయితే వేసి ఇచ్చాను. అలాగే మార్నింగ్ అయితే కంపల్సరీ తీన్మార్ న్యూస్ అయితే చూస్తామండి. మీలో ఎంత మంది చూస్తారో చెప్పండి. ఇంకా నేనైతే టీ పెట్టుకున్నాను. ఇంకా తమ్ముడైతే వెళ్ళిపోయాడు. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. ఇంకా రియాన్ బాబు లేవలేదు కాబట్టి స్నానానికి అయితే వెళ్తున్నాను. రాగానే టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా చిన్నోని కోసం ఫుడ్ కూడా ప్రిపేర్ చేసేసాను. రియాన్ బాబుకి వాళ్ళ అక్కతో పాటు మార్నింగే స్నానం చేపించేస్తాను. వాడు ఫైవ్ థర్టీకి లేసేస్తాడు. వాళ్ళ అక్క స్కూల్కి వెళ్ళేదాకా మంచిగా ఆడుకుంటాడు అన్నట్టు. రియాన్ బాబుకి ఫుడ్ తినిపించడం పెద్ద టాస్క్ తో కూడిన పని. ఇంకా లంచ్ లో అయితే ఎగ్ మసాలా కర్రీ చేశాను. ఇంకా రెంచి పాపకి లంచ్ బాక్స్ ఇచ్చి వచ్చేస్తాను. ఇదండి ఈ రోజు మినీ వ్లాగ్. నచ్చితే చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ మినీ వ్లాగ్ కోసం వెయిట్.